నమస్తే అండి, నేను doctor Ramana Raju, MD Ayurveda Panchakarma specialist, Medinine Ayurveda hospital. ముఖ్యంగా మనం ఆయుర్వేదం అనేది ఒక లైఫ్ సైన్స్, మిగతావన్నీ కూడా మనకు మెడికల్ సైన్స్ అంటాం. మెడికల్ సైన్స్ అంటే ఏదైతే వ్యాధి వస్తుందో దాని కారణాలు, లక్షణాలు, చికిత్స మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ముఖ్యంగా ఆయుర్వేదం అనేది లైఫ్ సైన్స్ అన్నాం. అంటే అసలు ఆ వ్యాధి రావటానికంటే ముందు ఎందుకు వస్తుందో దాన్ని ప్రివెంట్ చేయటం. సపోజ్ ఇప్పుడు వర్షాకాలం ఉంది, ఆ సీజనల్ వ్యాధులు ఉంటాయి, వాటిని రాకుండానే ఏ ఏ ఋతువుల్లో ఏ ఏ చర్యలు పాటించాలి, దాన్ని ఋతుచర్య అంటాం. ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో చెప్పడం జరిగింది. అందుకే మనకు ఆయుర్వేదం అనేది ఒక లైఫ్ సైన్స్ అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో Ayurveda శాస్త్రరీత్యా ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క దోషం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వర్ష ఋతువులో ముఖ్యంగా వాత దోషం అనేది పెరుగుతుంది కాబట్టి దీనికంటే ముందు ఋతువులోనే ఈ వాతాన్ని తగ్గించేటటువంటి జాగ్రత్తలు, ఆహారం, విహారం ఇవన్నీ చేయటం ద్వారా మనకి వర్షాకాలంలో వచ్చే వ్యాధులను మనం నియంత్రించుకోవచ్చు. జనరల్గా ఈ వర్షాకాలంలో మనకు వచ్చే వ్యాధుల్లో ముఖ్యమైనవి జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొత్తగా రావచ్చు, ఆల్రెడీ ఉన్నవారికి పెరిగే అవకాశం ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, గౌటి ఆర్థరైటిస్ కానీ, ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ ఇవన్నీ కూడా పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా psoriasis సమస్య పెరుగుతుంది, ఆస్తమా సమస్య పెరుగుతుంది. ఇంకా మనకు ఈ వర్ష ఋతువులో వాటర్ అంతా కంటామినేషన్ కావటం ద్వారా ఈగలు, దోమలు పెరగటం ద్వారా జీర్ణకోశానికి సంబంధించినటువంటి వ్యాధులు కూడా అమీబియాసిస్ కానీ, అదేవిధంగా కలరా కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు డెంగ్యూ వ్యాధి, నెక్స్ట్ మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ కూడా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ మలేరియా, టైఫాయిడ్ కానీ ఏదైనా సరే వైరల్ ఫీవర్స్లో జాయింట్ పెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాని వైరల్ ఆర్థరైటిస్ అంటాం. ఇవన్నీ కూడా మనకు సీజనల్గా వచ్చే వ్యాధులు. అందువల్లనే మనం ఋతుచర్య అనేది పాటిస్తే, అంటే వర్ష ఋతువుకు ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వీటి నుండి చాలా వరకు బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. మరి వర్ష ఋతువులో ముఖ్యంగా మనకు జాయింట్ పెయిన్స్ అన్నాం. ఈ జాయింట్ పెయిన్స్ అది మనకు వైరల్ ఆర్థరైటిస్ కానీ, గౌటి ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ వీటికి మంచి ట్రీట్మెంట్ ఉంటుంది ఆయుర్వేదంలో. అవి ముఖ్యంగా వాతదోషం పెరగటం, దానికి అనుబంధంగా పిత్త, కఫ ఇవి ఉంటాయి. వాటిని బట్టి మనకు ట్రీట్మెంట్ వేరు ఉంటుంది. ఇప్పుడు సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, దాంట్లో మొత్తం జాయింట్స్ అన్నీ కూడా వాపు ఉండటం, ఉదయం పూట నొప్పి ఎక్కువ ఉండటం, జ్వరం వచ్చినట్టు ఉండటం, తేలుతో కుట్టినట్టు నొప్పి ఉండటం, ఆకలి తక్కువ కావటం, మోషన్ కష్టంగా రావటం, యూరిన్ ఎక్కువ రావటం, ఇవన్నీ కూడా మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దీనికి ముఖ్యంగా ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. 1 ఇయర్ లోపలైతే మనకి ఈజీగా తగ్గుతాయి. ఈ వస్తికర్మ అని ఉంటుంది, కొలాన్ థెరపీని పంచకర్మల్లో. అది ముఖ్యంగా మనకు వైతరణ వస్తి అని, క్షార వస్తి అని, దశమూల ఎరండ కషాయ వస్తి అని కొన్ని రకాల కేరళ వస్తికర్మ చికిత్సా పద్ధతులు ఉంటాయి. ఇవి చేయటం ద్వారా మనకు ఏమవుతుంది అంటే ఈ నొప్పి, అదేవిధంగా వాపు ఇవన్నీ కూడా మన క్రమంగా తగ్గే అవకాశం ఉంటుంది. వీటితో పాటు కొన్ని మందులు ఉంటాయి లోపలికి, అవి ఆమవాతారస్ అని, దశమూల క్వాద చూర్ణమని, రాస్నా సప్తక కషాయము, ఆమవాతార రస్సు, సంజీవని వటి, ఇవన్నీ కూడా మనం ఇవ్వటం ద్వారా ఈ ఆమవాతం నుంచి లేదా రుమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి మనం పూర్తిగా బయటపడే అవకాశం ఉంటుంది. రెండవది మనకు psoriasis. ఈ psoriasis కూడా ఈ వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది. psoriasis లో వచ్చిన సమస్య ఏంటి అంటే మనకు జనరల్గా సెల్ డివిజన్ అంటే చర్మంలో 7 పొరలు ఉంటాయి. కింది పొర స్ట్రేటం జెర్మినేట్ అంటాం, పై పొర స్ట్రేటం కార్నియం అంటాం. ఈ స్ట్రేటం జెర్మినేటం అంటే కింది పొరలో ఉండే కణాలు మనకు జనరల్గా 24 నుంచి 30 రోజుల కొత్త కణాలు ఉత్పత్తి కావాలి. అలా కాకుండా కింది పొర త్వరగా సెల్ డివిజన్ జరగటం వల్ల, అంటే 4 to 6 డేస్లోనే ఎక్కువగా సెల్ డివిజన్ జరగటం వల్ల ఈ psoriasis అనే వ్యాధి వస్తుంది. ఈ psoriasis కూడా ఒక సైకోసొమాటిక్ డిజార్డర్, శారీరక సంబంధ కారణాలతో పాటు మానసిక సంబంధ కారణాల వల్ల కూడా ఇది వస్తుంది. ఇంకా విటమిన్ డి తక్కువైనా వస్తుంది, హైపోథైరాయిడ్లో వస్తుంది. ఇది చాలా మొండిది. ఇది వర్షాకాలంలో ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని నిర్లక్ష్యం చేయటం ద్వారా తలకు మాత్రమే ఉంటే తర్వాత శరీరం అంతా కూడా పాకే అవకాశం ఉంటుంది. చివరకు నెయిల్స్ కూడా వస్తుంది, అరికాళ్ళు, అరిచేతులకు అన్నిటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా జాయింట్ పెయిన్స్ కూడా వస్తుంది. దాన్నే మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. ఇప్పుడు guttate psoriasis అంటాం, అంటే మనకు వీపు వెనక చిన్న చిన్న నీటి బిందువులాగా వచ్చే psoriasis. అలా కాకుండా plaque psoriasis అంటాం, అంటే అరచేతి వెడల్పులో వస్తుంది. ఇంకా మనకు స్కాల్ప్ psoriasis అంటే తలపైన, అదే పామార్ ప్లాంటార్ అంటే అరిచేతులు అరికాళ్ళ పైన వస్తుంది. ఇంకా మనకు జనరల్గా ఎరిథ్రోడర్మిక్ అనే ఒక భయంకరమైన psoriasis ఇది. వస్తే గనక గుండెపోటుతో ప్రాణాపాయం కూడా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి psoriasis అనేది అంటువ్యాధి కాదు, కానీ ప్రోగ్రెసివ్ డిజార్డర్, అంటే అతనికే పెరుగుతూ పోయే ఒక మొండి వ్యాధి. కొద్ది రోజులకు మనం సరైన ట్రీట్మెంట్ చేయించకపోతే ఆ చర్మం అనేది చాలా మందంగా ఏర్పడి గజ చర్మం అంటాం, ఏర్పడి మళ్ళీ ఎన్ని మందులకు కూడా లొంగదు. వీటికి ముఖ్యంగా పంచకర్మ చికిత్సా పద్ధతులు అనేవి అవసరం. ఈ పంచకర్మ అంటే బాడీ డిటాక్సిఫికేషన్ టెక్నిక్స్ అంటాం. వీటిల్లో వమనం, విరేచనం అనేటి మెయిన్. ఈ వమన విరేచన మన బాడీలో ఉండే డిటాక్సిఫికేషన్ను మనం నోటి ద్వారా చేస్తే దాన్ని వమనమని, బాడీ డిటాక్సిఫికేషన్ మోషన్ రూపంలో చేస్తే దాన్ని విరేచనం అంటాం. వాటితో పాటు శరీరం పైన కొన్ని లేపనాలు ఉంటాయి, తక్రధార అని, నెక్స్ట్ కొన్ని లేపనాలు ఉంటాయి. అవి చేయటం ద్వారా psoriasis అనేది ఎంతకాలం నుంచి అయినా సరే దీర్ఘకాలికమైనటువంటి psoriasis కి ఇది మంచి ట్రీట్మెంటు. వీటితో పాటు మందులు మనకు మంజిష్టాది కషాయం, కైశోర గుగ్గుళ్ళు, ఇలా ఆరోగ్యవర్ధిని బట్టి ఇలా మందులు ఉంటాయి. ఈ మందుల్లో మనం బ్లడ్ ప్యూరిఫికేషను, అదేవిధంగా ఇమ్యూనిటీని పెంచే మందులు ఉంటాయి. ఇవన్నీ వాడితే మనకు పూర్తిగా ఈ సీజనల్ వ్యాధులైనటువంటి psoriasis కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా సీజనల్గా మనకు వైరల్ ఆర్థరైటిస్ అని వస్తుంది. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ ఎక్కువ వర్షాకాలంలో వస్తాయి. ఈ వైరల్లో వచ్చే జాయింట్ పెయిన్స్నే వైరల్ ఆర్థరైటిస్ అంటాం. వీటికి కూడా పంచకర్మ ట్రీట్మెంట్స్ అయినటువంటి పొడి కిజి, ఇంకా మనకి ఎక్కువ ఉంటే పత్రపోటలి స్వేదమని ఈ మందులు ఉంటాయి. అదేవిధంగా సంజీవని వటి, ఇలా మందులు వాడితే మనకు పూర్తిగా మనకు క్రానిక్గా కాకుండా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా సీజనల్గా వచ్చే ఆయాసం, ఆస్తమా, దగ్గు వీటికి కూడా మనకు ఇమ్యూనిటీని పెంచే మందులతో పాటు పంచకర్మల్లో వమనం, విరేచనం అనేటువంటి డిటాక్సిఫికేషన్ టెక్నిక్స్ ఉంటాయి. ఇంకా మనకు త్రిభువన కీర్తిరస్సు, నెక్స్ట్ అదేవిధంగా వాసారిష్ట, కనకాసవం లాంటి మందులు ఈ దగ్గు, జలుబు, ఆస్తమాని వీటిని సమర్థవంతంగా ఎదుర్కోగలం. ఈ మెడినైన్ Ayurveda హాస్పిటల్ యొక్క ప్రత్యేకతనే అది. ముఖ్యంగా సీజనల్ వ్యాధులకు కూడా మంచి ట్రీట్మెంట్ ఈ మెడినైన్లో ఉంది. అందుకే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ అంటాం. మెడిసిన్ ఎంత ముఖ్యమో ఎక్సర్సైజ్ అంతే ముఖ్యం, ఎక్సర్సైజ్ ఎంత ముఖ్యమో డైట్ అంతే ముఖ్యం. డైట్తో పాటు మనకి ఇమ్యూనిటీని పెంచే మందులు ఇవ్వటం ద్వారా వ్యాధి మూలాల నుంచి పూర్తిగా తగ్గి రోగి తక్కువ కాలంలోనే సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు 9 రకాల చికిత్సా విధానాలు మన దగ్గర లభ్యమవుతున్నాయి. అవి మనం Ayurveda, హోమియోతో పాటు yoga, naturopathy, acupressure, acupuncture, chiropractice, herbal ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉండటం వల్ల ఏ ఏ వైద్య విధానంలో ఏదేది మంచి ఉందో అవన్నీ కూడా గ్రహించి పేషెంట్కి ఇవ్వటం ద్వారా త్వరగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారైనా ఒకసారి మీ రిపోర్ట్స్తో మెడినైన్ Ayurveda హాస్పిటల్ను సంప్రదించి తప్పకుండా త్వరగా ఆరోగ్యవంతులవుతారని కోరుకుంటున్నాను.
Medi9 doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.